ముందుగా ప్రేక్షకులందరికీ మేడే శుభాకాంక్షలు. అసలు మేడే ఎలా మొదలైంది, కార్మిక దినోత్సవం చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మే వన్ అంటే మేడే. దీన్ని అంతర్జాతీయ కార్మిక దినోత్సవం అని కూడా పిలుస్తారు. అమెరికాలో మాత్రం ప్రస్తుతం దీన్ని లయార్టీ డేగా వ్యవహరిస్తారు. చాలా దేశాల్లో మేడేని సెలవు దినంగా పాటిస్తారు. ఈ కార్మిక దినోత్సవ ఆవిర్భావాన్ని ఏ ఒక్క దేశానికో సంఘటనకో ముడిపెట్టలేం. కానీ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో షికాగోలోని హే మార్కెట్లో జరిగిన కార్మికుల ప్రదర్శనే ఈ మేడే పుట్టుకకు పునాది వేసిందని చెబుతారు. కార్మికులకు ఎనిమిది గంటల పని విధానం గురించి నినాదిస్తూ పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటిన చాలా మంది కార్మికులు పోరాటం చేపట్టారు. దీనికి మద్దతుగా నాలుగు రోజుల తరువాత షికాగోలోని హే మార్కెట్లో చాలా మంది ప్రదర్శన నిర్వహించారు. కానీ ఆ ప్రదర్శన ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు జరిపిన కాల్పుల్లో కొందరు కార్మికులు చనిపోయారు. ఆ సంఘటన అనంతరం పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల తొంభై వరకు అనేక దేశాల్లో కార్మికుల ఉద్యమాలు, నిరసన ప్రదర్శనలు చోటు చేసుకున్నాయి. పద్దెనిమిది వందల తొంభై మే ఒకటిన బ్రిటన్లోని హైడ్ పార్కులో చేపట్టిన ప్రదర్శనకు దాదాపు మూడు లక్షల మంది కార్మికులు హాజరయ్యారు. ఆ రోజుల్లో కేవలం ఎనిమిది గంటలు మాత్రమే పనివేళలు ఉండాలనేదే ఆ ప్రదర్శనలో పాల్గొన్న వారి ప్రధాన డిమాండ్. ఆ పైన అనేక యూరోపియన్ దేశాల్లో ఇదే నినాదంతో ప్రదర్శనలు జరిగాయి. క్రమంగా షికాగోలో జరిగిన కార్మిక ప్రదర్శనలో చనిపోయిన వారికి గుర్తుగా మే ఒకటిని కార్మిక దినోత్సవంగా జరుపుకోవాలన్న ఒప్పందం కూడా కుదిరింది. ఆపై ప్రపంచవ్యాప్తంగా మేడే స్వరూపం మారుతూ వచ్చింది. అనేక దేశాల్లో ఆ రోజున పోరాటాలు, నిరసన ప్రదర్శనలు చేపట్టడం పరిపాటైంది. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో మేడే నాడు యుద్ధ వ్యతిరేక ప్రదర్శనలు చేపట్టారు. తరువాతి దశకాల్లో మే ఒకటిని నాజీల వ్యతిరేకత దినోత్సవంగా జరిపేవారు. హిట్లర్ పాలనలో ఆ రోజుని జాతీయ కార్మికుల దినోత్సవంగాను జరుపుకునేవారు. ఇటలీ ముసాలిని, స్పెయిన్లో జనరల్ ఫ్రాంకోలు మేడే పైన అనేక ఆంక్షలను విధించారు. రెండో ప్రపంచ యుద్ధం తరువాత యూరోపియన్ దేశాల్లో మే ఒకటిని సెలవు దినంగా పాటించడం మొదలుపెట్టారు. అనంతరం అనేక దేశాలు అదే బాటలో నడిచాయి. చాలా దేశాల్లో కార్మికులకు సంబంధించిన అనేక సంక్షేమ పథకాలు ఆ రోజునే అమల్లోకి రావడం మొదలయ్యాయి.
అటు సంక్షేమ పథకాల అమలుతో పాటు నిరసన కార్యక్రమాలకు మే ఒకటిన వేదికగా మారింది. వేర్వేరు దేశాల్లో పెట్టుబడిదారీ వ్యవస్థపై నిరసన ప్రదర్శనలు కూడా ఆ రోజునే మొదలయ్యాయి. అనేక ఇతర కార్మిక ఉద్యమాలు మేడే నాడే ప్రాణం పోసుకున్నాయి. భారత్లోని కొన్ని రాష్ట్రాల్లో మేడేని సెలవు దినంగా పాటిస్తారు. ట్రేడ్ యూనియన్లు అదే రోజున ధర్నాలతో పాటు ర్యాలీలు, ఇతర ప్రదర్శనలు చేపడతాయి. కార్మికుల పని వాతావరణంతో పాటు వేతనాలు మెరుగవ్వాలన్నది చాలా కాలంగా లేబర్ యూనియన్ల ప్రధాన డిమాండ్గా మారింది.